టీవీ త్రిపుల్ నైన్ న్యూస్కి స్వాగతం ఈరోజు గుంతకల్లు నియోజకవర్గం ఎన్న వెంకటాంపల్లె గ్రామం పెద్దరిక కదిరిప స్వామి కొండ మీద పెరవలి పారా చిట్టెన్న ఆధ్వర్యంలో యాభై రెండు సామూహిక వివాహాలు జరిపించడం జరిగింది ఈ కార్యక్రమానికి అతిథులుగా గుంతకల్ల నియోజకవర్గ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం మరియు ఆయన సోదరులు గుమ్మనూరు నారాయణస్వామి గుమ్మనూరు శ్రీనివాసులు హాజరవ్వడం జరిగింది ఈ సందర్భంగా గుమ్మనూరు జయరాం నూతన వధువరలను వస్త్రాలను అందించే మంగళ సూత్రాలని వరడికి అందించారు అనంతరం నూతన వధువరలను నిండు నూరేళ్లు పిల్లా పాపాలతో సంతోషంగా జీవించాలని ఆశీర్వదించారు పారా చిట్టెన్న గురించి మాట్లాడుతూ ఎంతో మంది నిరుపేదలు కనీసం పెళ్లి చేసుకోలేని స్థితిలో ఉన్న వారని పారా మేనమామలా చూశారు ఎన్నో కోట్లకి అధిపతులు అయి ఉండొచ్చు కానీ తల్లిదండ్రులు లేక ఆ కుటుంబానికి మేనమామ లేక పెళ్లిళ్ళు ఎంతో ఇబ్బంది పడుతూ పెళ్లి చేయించుకోలేక ఎంతో మంది కుటుంబం పోవేశించుకుని లేని పరిస్థితులు పెళ్ళైతే భారమైన పరిస్థితులు మన పలువుని ప్రాంతాలకు చెందిన పాలన గారి కుటుంబంలో ఉన్న చిత్తన్న గారు అందరి సహకారణంగా చెప్తున్నాడు గారు పెద్ద దాదాపుగా పంతొమ్మిది సంవత్సరాల నుంచి ఈ ఉచిత పెళ్లిళ్ళు చేయించడం అద్భుతమని చెప్పచ్చు మామ మేనమామ లేని లోటు ఈ చిత్తమ్మ మామ నేనమామ అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా కన్నా తల్లిదండ్రులకి భారమైన నేను ఒక పెద్ద అన్నగా ఉంటాను మీకు తోడుగా ఉంటూ మీ పిల్లవాళ్ళకి ఒక మేనమామగా ఉండి పెళ్ళికి నేను సాయ సహకారం అందిస్తానన్నా ఈ చిత్తన్న గారు కూడా ప్రత్యేకంగా వారికి నా ధన్యవాదాలు అదేవిధంగా ఎంతో పేరు కాంచినాది అన్న గారి కుటుంబం కూడా ఈ సేవా కార్యక్రమంలో కూడా వారి కుటుంబాన్ని కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు జరుపుకుంటున్నాను ఎంతో మంది ఉండొచ్చు కానీ ఆ హృదయం కొంతమందికి ఉంటుంది అలాంటి హృదయం పెట్టుబడి కుటుంబం కానీ పెరుగులి రామన్న గారి కుటుంబం కానీ ఇది ఇంత అద్భుతంగా వేల సంఖ్యలో ఏ రోజు కొత్త దంపతులకి ఈ గదరప్ప స్వామి కొండ మీద పెళ్లిళ్ళు చేయించుకోవడం కూడా అద్భుతంగా మీ అందరి అదృష్టంగా మీ పిల్లలకి నేను రావడం కూడా నేను అదృష్టంగా భావిస్తూ ఇక్కడ ఉన్న పెళ్లిళ్ళు పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వంద సంవత్సరాలు పాప పిల్లలతో మీరందరూ కలకలగా జీవించాలని ఆ కలేప స్వామి దేవ ఆశ మీకు మీ కుటుంబానికి ఉండాలని ఇక్కడికి వచ్చిన పెళ్లి పెళ్లి కూతురు తల్లిదండ్రులకు బంధువులకు పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున్న హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ అదేవిధంగా ఈ గుడికి మా పెద్దన్న నేను సౌకర్యం లేదని చెప్పడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా నేను సౌకర్యం కల్పిస్తూ కొంతవరకు రోడ్డు కూడా లేదు కాబట్టి ఆ రోడ్డు కూడా ఖచ్చితంగా నేను ట్యాంక్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికి తెలుగుతూ ప్రతి సంవత్సరం ఇలాగే సుఖ సంతోషంతో ఉండి మా పెద్దన్నకు మీరు వెళ్ళవేదా ఒక పెద్దన్నగా పెద్ద మామగా ఈ పెళ్ళిళ్ళు పెళ్లి కూతుళ్ళు పెళ్లి కొడుకులు మీ మేనమామ ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ అదేవిధంగా భూత కుటుంబం వాళ్ళు కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు నా పెళ్లి కొడుకు పెళ్లి కుతున్నారే నేను అన్న కావచ్చు బామార్థం కావచ్చు బాబు కావచ్చు మా చెల్లెళ్ళు కానీ మా కూతురు మీరు మరిసంగా బాగా ప్రేమించి రోజు రోజు ప్రేమించి వాళ్ళని బాగా చూసుకుంటారని సందర్భంగా మా పావు బాహుమర్గా కూడా నేను కోరుకుంటున్నా ఈ పెళ్లిలో ఉన్న అందరూ కూడా మా పావు బాగుమార్తలే మా అందరూ కూడా మా బిడ్డల్ని మీరు బాగా పెళ్లి ఇల్లు ఆనందంతో పాటు వాళ్ళ సుఖ సంతోషాలు పెట్టి పిల్ల పాపులంగా ఉండి మీరు అందరూ ఐకమత్యంగా సంసారం చేయిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కోరుకుంటూ అదేవిధంగా మా బిడ్డలు మీరు కూడా అత్త మామలకు కూడా ఒక కన్న తల్లి